అందరికీ very good morning good morning. Message, ఒక క్లియర్ మెసేజ్ ని సొసైటీలో తీసుకెళ్ళాలి. మన society, it has to be drug free society. Strictly no to drugs. ఎక్కడ కూడా మన సొసైటీలో డ్రగ్స్ అనేది, ఆ డ్రగ్ అబ్యూస్ అనేది ఉన్న స్టూడెంట్స్ కానీ, మన ఎవరైతే ఫ్యూచర్ ఉన్నారో ఆ పిల్లలు, నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఎవరు కూడా ఈ డ్రగ్స్ కి ఎడిక్ట్ అయ్యి మన సొసైటీ you know unhealthy సొసైటీగా ఉండకూడదు, మంచి సొసైటీగా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మనము ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా చూసే ఉంటారు, మొన్న వాకథాన్ ట్వంటీ సిక్స్త్ ఏదైతే International Day Against Drug Abuse and Illicit Trafficking ఉందో, మన ట్వంటీ సిక్స్త్ కూడా మనం డిస్ట్రిక్ట్ మేనేజ్మెంట్ అంతా కూడా, ఎస్పెషల్లీ Police డిపార్ట్మెంట్, మొత్తం డిస్ట్రిక్ట్ అంతా కూడా అరౌండ్ ట్వంటీ నైన్ ప్లేసెస్ లో ప్రతి చోట కూడా వాకథాన్ ఆర్గనైజ్ చేశారు. అది ఆ రోజు కూడా మొత్తం స్కూల్స్ కావచ్చు, సివిక్ సొసైటీ కావచ్చు, వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. And I'm very you know happy that you have conducted this program. Because of this program ఈరోజు అరౌండ్ ఫోర్ హండ్రెడ్ పీపుల్ అంతా కూడా మంచి educated, you know enthusiastic crowd participate చేయడం. And I believe that you know మీ వల్ల ఖచ్చితంగా సొసైటీలోకి మనం ఏదైతే మెసేజ్ అనుకున్నామో, ఈ మెసేజ్ డెఫినెట్ గా సొసైటీలో పోతుందని చెప్పి నా స్ట్రాంగ్ బిలీఫ్. అందరు కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు. చిన్నారులు కూడా ఉన్నారు దీంట్లో. అందరికీ కూడా, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనం అందరము, మన పిల్లలు, మన ఫ్యూచర్ జనరేషన్ అంతా కూడా హెల్దీగా ఉండాలా, ఈ డ్రగ్స్ అనే దాని యొక్క ఇన్ఫ్లుయెన్సెస్ మన సొసైటీ మీద ఉండకూడదు అనే ఒక సంకల్పంతో మనం ఈ రోజు అందరూ ఇక్కడి నుంచి ఆ, వెళ్లాల్సింది. సో కాబట్టి అందరూ కూడా ఆ విధంగానే మీ వంతు కృషి మీరు చేస్తారని భావిస్తున్నాను. అందరం కూడా సివిక్ కమ్యూనిటీ అంతా రెస్పాన్సిబుల్ గా మనం అందరము దానికి ఒక కలెక్టివ్ గా వర్క్ చేసే తప్పితే పాసిబుల్ కాదు. Police ఒకరే చేస్తారు, మనకేం రెస్పాన్సిబిలిటీ లేదనుకుంటే ఇది అది సాధ్యపడే విషయం కాదు. Unless all unless we all come together you know and collaborate together, I mean, we can't find a practical solution to this problem. కాబట్టి అందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని Police కి సపోర్ట్ చేస్తారని చెప్పి, ఎక్కడ ఏదైనా ఉన్నా కానీ మా నాలెడ్జ్ తీసుకొని వస్తారు. అట్లే దీనికోసం చెప్పి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. And you all must know that government has also started a department called Eagle. Eagle అనే ఒక డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కాలేజ్ లో, స్కూల్స్ లో, కాలేజెస్ లో కూడా స్టార్టెడ్ ఈగల్ క్లబ్స్. చాలా యాక్టివ్ గా ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, అవేర్నెస్ కానీ తీసుకెళ్తున్నాము. సో అందరు కూడా in one nine seven two అనే నంబర్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఎక్కడైనా ఇష్యూస్ ఉన్నా కానీ please dial one nine seven two.